హలో గాయ్స్, ఇది వచ్చేసరికి మన దగ్గర ఉంది TDS machine. దీంతో మనం వాటర్ కంటెంట్ యొక్క ప్యూరిటీని చెక్ చేయొచ్చు. అది drinkable water, non drinkable water అనేది కూడా మనం దీంతోనే టెస్ట్ చేయాలి. ఇది వచ్చేసరికి 50 to 300 value వచ్చిందనుకోండి దీంట్లో వాటర్లో డిప్ చేసినప్పుడు అది డ్రింకబుల్ వాటర్. 300 అబోవ్ వస్తే మనం నాన్ డ్రింకబుల్ వాటర్, అది తాగకూడదు. సో దీన్ని ఎలా టెస్ట్ చేయాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఇదైతే ఇలా ఉంటుంది మిషన్ ఓవరాల్ వ్యూ చూసారు కదా. ఇది వచ్చేసరికి క్యాప్ ఉంటుంది, దీంట్లో క్యాప్ వచ్చేస్తుంది, ఇది క్యాప్ అన్నమాట. దీంట్లో వాటర్ అయినా పోసేసుకొని దీంట్లో దీన్ని డిప్ చేసుకొని చూస్తాం అన్నట్టు వాల్యూ చూస్తాం. ఇప్పుడు మీకు చూపిస్తా ఎలా చూడాలో. దీంట్లో అయితే మనం వాటర్ అయితే పోసేసుకున్నాం, చూడొచ్చు. సో ఇప్పుడు ఈ మిషన్తో వాటర్ ప్యూరిటీ అనేది చెక్ చేద్దాం. ఇది ఆన్ ఆఫ్ బటన్, ఇది ఆన్ చేస్తే 00 వచ్చింది, కనిపిస్తుంది కదా అక్కడ. సో వాటర్ ప్యూరిటీ చెక్ చేద్దాం. దాన్ని డిప్ చేసేయాలి మొత్తం ఆ సెన్సార్లో. ఓకే, దాన్ని డిప్ చూసారు కదా, డిప్ చేసేసాను కరెక్ట్గా. ఇది డిప్ చేసినాక హోల్డ్ కొంచెం పట్టుకొని మనం అది ఒక వాల్యూ అనేది ఆగిపోయింది అక్కడ. సో 56, 57 అలా వస్తుంది కదా. ఈ హోల్డ్ బటన్ నొక్కాలి. నొక్కితే దీంట్లో తీసేసుకొని చూసుకోవచ్చు. ఇక్కడ 58 ఉంది కదా. సో ఇది 50 నుంచి 300 మధ్యలో ఉంటే వాటర్ తాగొచ్చు కాబట్టి ఇది డ్రింకింగ్ వాటర్. సో మీ ఇంట్లో మీరు కూడా చెక్ చేసుకొని తాగండి, దీనివల్లనే మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇది ఎంతో యూస్ఫుల్ అయి ఉంటుంది అనుకుంటున్నాను మీకు. Bye bye.